అమ్మ యొక్క ఔచిత్యం ఆ సేతు హిమాచలం. అచ్చుల్లో అచ్చమైనది అమ్మ. అనురాగాన్ని పంచేది అమ్మ. ఆత్మాభిమానం కలది అమ్మ. ఇష్టమైన పలుకు అమ్మ. ఈర్ష్య లేనిది అమ్మ. ఉన్నతమైనది అమ్మ. తులలేనిది అమ్మ ప్రేమ. ఊరట నింపేది అమ్మ. అక్షయం అమ్మ ప్రేమ. రుణానుబంధం అమ్మ. ఎన్నడూ విడిపోని బంధం అమ్మ. ఏ కల్మషం లేనిది అమ్మ. ఐకమత్యం నేర్పింది అమ్మ. ఒక్క మాటపై నిలుచుట నేర్పింది అమ్మ. ఔచిత్యం చూపింది అమ్మ. అందరినీ ఆదరించేది అమ్మ. అమ్మ అనే రెండు అక్షరాల్లో అంతటి మాధుర్యం, అంతటి ఔన్నత్యం దాగి ఉన్నాయి. అమ్మ కంటే ఎక్కువ ఏదీ కాదు. అమ్మ రుణం తీర్చలేనిది. అమ్మ రుణం తీర్చలేనిది. అమ్మ అనే పదాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. అమ్మ అంటే ఇష్టమున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ఎంకరేజ్ చేయండి.